హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. అందరు ఎలా చేసుకుంటున్నారు రాఖి పండుగ? బాగా చేసుకుంటున్నారా? నేను కడదాము అనుకున్నా నాకెవరు బ్రదర్స్ లేరు. మా పిల్లలు కట్టించుకుందాము అనుకున్నా ఎవరు సిస్టర్స్ లేరు అనమాట. ఇద్దరు బాబులే కాబట్టి మార్నింగ్ టిఫిన్ పెడదామని చెప్పేసి నేను వాటర్ can నింపి కింద అయితే పెట్టేశాను. వాటర్ can మూత కనిపించట్లే, అందుకే కవర్ వేసా, ఏమన్నా డస్ట్ పడుతుంది అని చెప్పేసి. నేను ఎప్పుడైతే పిండి కలిపానో అప్పుడు వదిన కాల్ చేసిందనమాట, మా వారికి రాఖీ కట్టడానికి వస్తున్నా అని చెప్పేసి. ఓన్ సిస్టర్ కాదులేండి. అయితే ఇంకా పిండి ఎలాగో ఉంది, ఏం చేయాలి ఏం చేయలేను కదా, ఇంకా అందుకనేసి నేను మార్నింగ్ ఇడ్లీ పెడతా అంటే మా పిల్లలు ఇడ్లీ వద్దు అన్నారు. సరే అనుకోని ఇంకా పిండి ఎలాగో ఉంది కదా, మళ్ళీ ఇప్పుడు వేరే వేరే టిఫిన్స్ ఏం చేస్తా అని చెప్పేసి ఇడ్లీ పిండినే నేనేం చేసా అంటే ఒకవైపు చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తా, ఇంకోవైపు అట్టులాగా వేసా అనమాట. సేమ్ ఇడ్లీ పిండినే కొంచెం ఆయిల్ వేసి ఒక ఒకేసారి అంటే నాలుగైదు ఇడ్లీలకి సరిపడా పిండిని కలిపి ఒకేసారి ఇలా అట్టులాగా వేసాను అనమాట. ఇంకే ఏదే కుక్ అవుతుందా అవ్వదా అనే టెన్షన్ ఏం లేదు. ఫస్ట్ అయితే ప్యాన్ కా మంచిగా హీట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టి, తర్వాత మనం పిండి వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో చేసామంటే మంచిగా పొంగుతుందండి. అయితే చాలాసేపు పడుతుంది, కొంచెం టైం పడుతుంది. కాకపోతే ఇప్పుడు మనము ఆల్రెడీ మన దగ్గర ఇడ్లీ పిండి ఉంది, పిల్లలు తిన్నామన్నారు అనుకోండి, ఇదొక ఇడ్లీ పిండినే ఈ విధంగా చేసి పెట్టామంటే వాళ్ళకి ఇడ్లీ తిన్న ఫీలింగ్ ఉండదు, మనకు కూడా పని ఎక్కువ అనిపించదు కదా. ఎలాగో పిండి ఉంది, ఇదే చేసేయచ్చు అనమాట. ఒకవేళ ఇడ్లీ పెట్టుకుంటున్నా, అందరం ఇడ్లీ పెట్టుకున్నా పిల్లలు ఎవరన్నా ఒక్కరు ఇద్దరు తిన్నాను అన్నప్పుడు మనం ఇది ప్లాన్ అనమాట, సింపుల్గా అయిపోతుంది. ఇంకా మా వదిన వస్తా అని చెప్పింది కదా, ఇంట్లో పనులు అయితే వన్ బై వన్ చేసుకుంటా ఉన్నా అనమాట. ఇక్కడ వీళ్ళ పిల్లల కోసం అయితే అట్టు వేస్తున్నా, ఒకవైపు చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. నార్మల్గా ఎక్కువ అన్ని పండుగలు వస్తే చాలామందికి హ్యాపీ అనిపిస్తుంది. కాకపోతే ఫాదర్స్ డే, మదర్స్ డే ఇట్లా ఏమంటారు రాఖీ ఇలాంటివి వచ్చినప్పుడు లేని వాళ్ళకైతే చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడే కాదులేండి, మేమందరం సిస్టర్సే అనమాట. ఐదు మంది అక్క చెల్లెళ్ళం, మాకంటూ బ్రదర్స్ లేరు. కాకపోతే అప్పుడు మా అమ్మ బాధపడేది, అయ్యో నాకు కొడుకులు లేదే అని చెప్పేసి. ఇప్పుడైతే నాకు కూతురు లేదే అని నేను బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు కట్టించుకుందాము, అప్పుడు అది ఎవరి చేతికన్నా చూస్తే రాఖీ వీళ్ళైతే మాకు కావాలి అని అయితే. ఇంకా ఇంతకుముందు లాస్ట్ ఇయర్ ఏం చేసా అంటే ఇక ఓన్గా అంటే మేమే కొనుక్కొని వీళ్ళు వీళ్ళకి ఒక్కరికొకరే కట్టుకున్నారు, అట్లుంటుంది అనమాట. ఇప్పుడు రెండు రోజుల నుంచి నాకు అందరు కామెంట్ పెడుతున్నారు రక్షాబంధన్ శుభాకాంక్షలు అని చెప్పేసి. ఎక్కడో చిన్న బాధ అనిపిస్తుంది అనమాట. పిల్లలు ఇద్దరికైతే హాఫ్ హాఫ్ పెట్టేశాను. వీళ్ళైతే టిఫిన్ చేసి ఇంకా స్నానం చేసి ఇంకా ఆడుకుంటున్నారు. ఇంత లోపల మా వదిన వచ్చేసింది. ఇంకా వీళ్ళిద్దరి కోసం అయితే వీళ్ళు ముగ్గురికి కట్టేసింది అనమాట. మా వారికి పిల్లలిద్దరికీ రాఖీ కట్టింది. ఇంకా నేను ఇప్పుడు ఏమేమి వంట చేశా అంటే పప్పు చేశాను, అన్నం చేసి ఆలు ఫ్రై చేసా. నేను వన్ డే లోపల ఇంకా బయలుదేరుతున్నా బయలుదేరుతున్నా అని అంటుంది. అయ్యో తినకుండా వెళ్ళిపోతావా అని చెప్పేసి, అంటే వాళ్ళ బాబుని ఇంటి దగ్గర వదిలిపెట్టి వచ్చిందంట, వాళ్ళ సిస్టర్ వస్తుందంట అంట, అందుకని వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటది. ఇక బలవంతంగా ఆగమంటే కొంచెం అన్నం తినేసి అయితే బయలుదేరి వెళ్ళింది.
నార్మల్గా ఏదైనా ఇప్పుడు నాకు ఆడపిల్లలు లేరనుకో ఆ లోటు అనిపిస్తుంది, ఎవరికైనా మగపిల్లలు లేరనుకో ఆ లోటు అనిపిస్తుంది, అవునా కాదా? అదే ఫాదర్స్ డే, బ్రదర్స్ డే ఇలాంటి ఏవో రోజులు వచ్చినప్పుడు ఇక అందరూ మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటా, వీడియోస్ పెడతా, లేకుంటే స్టేటస్ పెడతా. అలా ఉన్నప్పుడు ఎక్కడో చిన్న బాధ, అయ్యో మాకు లేరు కదా అని అనిపిస్తుంది. మీలో ఎంతమంది రాఖీ పండగ బాధలో ఉన్నారు నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.